ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, ఏమండి కనీసం ఈ విశ్వవసు నామ సంవత్సరంలో అయినా సరే మేము ఫైనాన్షియల్గా ఎదగాలంటే ఒక్క టెక్నిక్ చెప్పండి కనీసం మా లగ్నం లేదా మా రాశి వారికి, ఎందుకంటే అన్నిటికీ కూడా ధనం మూలం ఇదం జగత్ కాబట్టి అని అంటూ ఉన్నారు. అయితే నేను ఇందులో ఆదాయం ఒకటే కాదు, అంటే మనకి ఆరోగ్యము, రుణరోగ శత్రు బాధలు కూడా తగ్గడానికి ఏమిటి, అదేవిధంగా ఫైనాన్షియల్గా పెరగడానికి ఏమిటి అనే విషయాలు నేను మీకు చెప్తాను. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం. కుంభలగ్నము కుంభరాశి. కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా కుంభలగ్న రాశి వారికి ధనాధిపతి గురువు అవుతాడు. గురువు అయినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ సహజంగా కుంభం వారికి కుంభంలో జన్మించామంటే టీచింగ్స్, ట్రైనింగ్స్, అదేవిధంగా కన్సల్టెన్సీ సెంటర్స్, ఫైనాన్షియల్ మ్యాటర్స్ సంబంధించినటువంటివి అట్లాంటి రూట్స్లో చాలా మటుకు ఉంటుంటారు. కానీ అందరూ అలాగే ఆ రూట్లోనే ఉండాలని రూల్ లేదు. ఎందుకంటే ఈ గురువు వెళ్ళి ఏ గ్రహాలతో కనెక్ట్ అయ్యారు, ఏ రాసుల్లో ఉన్నారు, దశాంశ చక్రంలో ఉండేటువంటి స్థితి ఏమిటి అనే దాని మీద చాలా వాళ్ళకి నడుస్తున్న మహాదశ ఏమిటి, ఒకే కాంబినేషన్ కనిపిస్తుంది ఇద్దరికి, కానీ వాళ్ళకి నడుస్తున్నటువంటి మహాదశలను బట్టి, వాళ్ళ లగ్నాధిపతి ఉండేటువంటి స్ట్రెంగ్త్ని బట్టి, వాళ్ళకు ఉండేటువంటి యోగం యొక్క బలాన్ని బట్టి మారిపోతూ ఉంటుంది. అయితే ప్రధానంగా మీరు చూసుకోవాల్సింది మాత్రం ధనాధిపతి అయినటువంటి గురువు ఎలా ఉన్నాడనే దాని మీదే మీకు ధన ధన సంబంధించినటువంటి యోగం అనేటువంటిది ఏర్పడుతుంది. అయితే ఇక్కడ ఎప్పుడూ కూడా ధనాధిపతి ఒక ఎత్తు, ధనయోగాన్ని క్రియేట్ చేసేటువంటి గ్రహాలు ఎంతవరకు యాక్టివ్ అయ్యాయి. ఎలా అంటే ఇప్పుడు పైన మనకి ఒక వాల్ క్లాక్ ఉంది, బయటికి చూడడానికి ముళ్ళు తిరుగుతూ ఉంటుంది, కానీ ముళ్ళు సెకండ్స్ ముళ్ళు, హవర్స్ అండ్ మినిట్స్ ముళ్ళు తిరగడానికి వెనకాతల కొన్ని చక్రాలు ఉంటాయి. ఆ చక్రాలు ఎన్నో ఒక కొన్ని చక్రాలు తిరుగుతూ ఉంటుంటే ఇది దాని తగ్గట్టుగా తిరుగుతూ ఉంటుంది. అంటే ఏమిటి, మనకు ఒక ధనయోగం రావాలి అంటే మనము దానికి ముందు చేసిన కర్మ, పూర్వజన్మలో చేసినటువంటి కర్మ వల్ల ఈ ధనయోగం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అది ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తి మంచి బిల్డర్ అయ్యాడండి అంటే దానికి ఒక రెండు సంవత్సరాల ముందు ఆయన ఎక్సర్సైజ్ చేశాడు, ఫుడ్ తిన్నాడు, ఏవి తినకూడదు తినలేదు, దాని యొక్క శక్తి ఉంది, అంటే దాని యొక్క ప్రాక్టీస్ ఏదైతే ఆ వ్యక్తి చేశాడో, సాధన ఎలా అయితే చేశాడో అది దేవతా సాధన కావని ఇవన్నీ ఎలా ఉంటాయో ఒక యోగం ఏర్పడడానికి కూడా అలా ఉంటుంది. అయితే అది పూర్వజన్మలో చేసిన యోగం వల్ల ఒక ఎత్తు అయితే, ఇప్పుడు చేసేటువంటి సాధన మంత్ర సాధన వల్ల కూడా మనం ధనాన్ని పెంచుకోవచ్చు. అది ఎలాగా అంటే ముఖ్యంగా కుంభలగ్నం వారు ఓం స్కందాయ నమః, ఓం గౌరీదేవి అయి నమః ఈ నామస్మరణ చక్కగా మీకు పనిచేస్తుంది ఫైనాన్షియల్ గ్రోత్ అవ్వడానికి. అదేవిధంగా మీకు ఎప్పుడు కూడా ఒక యాక్టివ్ అయ్యేటువంటిది డియాక్టివ్ చేసేటువంటివి రెండు ఉంటాయి ఎప్పుడు కూడా, యాక్టివ్ అండ్ డివై అది అన్నింటిలోనూ ఉంటుంది. ఇప్పుడు ఒక స్విచ్ చేసాం, బల్బ్ వెలిగింది, స్విచ్ ఆఫ్ చేసాం, బల్బ్ ఆరిపోయింది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. అంటే యాక్టివ్ డియాక్టివ్, సృష్టి స్థితి లయ అంతే కదా. సృష్టించి సృష్టి జరిగింది, సాగడం సాగింది, స్థితి లయ అయిపోయింది. అలాగే మనకి జన్మజాతకంలో కొన్ని దానాలు ఇచ్చినట్లయితే కొన్ని అవయోగాలు పోతాయి కుంభలగ్నం వారికి. ఏమిటది అంటే బొబ్బర్లు దానంగా ఇవ్వండి ప్రధానంగా. బొబ్బర్లు, అదేవిధంగా నువ్వులు గుర్తుపెట్టుకోండి. అదేమిటంటే లగ్నాధిపతికి సంబంధించింది అంటే సంబంధించింది, ఎందుకంటే అక్కడ వ్యయాధిపతి కూడా అవుతున్నాడు కాబట్టి నువ్వులు. అలాగే మరొక్క విషయం ఏంటంటే ఇక్కడ గోధుమలు కూడా ఇవ్వాలి. ఈ మూడు రకాల దానాలు ఇచ్చినట్లయితే మీకు అవయోగం అనేటువంటి తగ్గుతుంది, యోగము అవయోగం. అలాగే ఈ అవయోగం తగ్గడానికి కొంతమందికి మరి దానం ఇవ్వలేమండి, తీసుకునేవారు లేరు, గోవుకు పెట్టాలా అని అడుగుతూ ఉంటారు. నువ్వులు పొరపాటును కూడా పెట్టకండి. నువ్వుల ప్రదేశంలో దేశీవాలి గోవులకి చక్కగా అమ్మవారి స్వరూపంగా భావిస్తూ బెల్లము తినిపించవచ్చు. అదేవిధంగా గోధుమ రవ్వ తినిపించవచ్చు, తీపి చపాతీలు తినిపించవచ్చు. ఒకవేళ గోవులు కూడా లేవు అలాంటప్పుడు ఈ మూడు పదార్థాలతో అంటే గోధుమలతోని బెల్లము కలిపి తీపి పదార్థంగా తయారు చేసి దాన్ని ప్రసాదంగా తయారు చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టి దాన్ని ఒక ఇరవై మందికో ముప్పై మందికో నలభై మందికి ఎంతో మందికి పంచవచ్చు. అది కూడా కొంతవరకు మీకు అవయోగాన్ని తొలగించేటువంటి మార్గాల్లో ఒకటి. కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా కుంభలగ్న రాశి వారికి ధనాధిపతి గురువు అవుతాడు. గురువు అయినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ సహజంగా కుంభం వారికి కుంభంలో జన్మించామంటే టీచింగ్స్, ట్రైనింగ్స్, అదేవిధంగా కన్సల్టెన్సీ సెంటర్స్, ఫైనాన్షియల్ మ్యాటర్స్ సంబంధించినటువంటివి అట్లాంటి రూట్స్లో చాలా మటుకు ఉంటుంటారు. కానీ అందరూ అలాగే ఆ రూట్లోనే ఉండాలని రూల్ లేదు. ఎందుకంటే ఈ గురువు వెళ్ళి ఏ గ్రహాలతో కనెక్ట్ అయ్యారు, ఏ రాసుల్లో ఉన్నారు, దశాంశ చక్రంలో ఉండేటువంటి స్థితి ఏమిటి అనే దాని మీద చాలా వాళ్ళకి నడుస్తున్న మహాదశ ఏమిటి, ఒకే కాంబినేషన్ కనిపిస్తుంది ఇద్దరికి, కానీ వాళ్ళకి నడుస్తున్నటువంటి మహాదశలను బట్టి, వాళ్ళ లగ్నాధిపతి ఉండేటువంటి స్ట్రెంగ్త్ని బట్టి, వాళ్ళకు ఉండేటువంటి యోగం యొక్క బలాన్ని బట్టి మారిపోతూ ఉంటుంది. అయితే ప్రధానంగా మీరు చూసుకోవాల్సింది మాత్రం ధనాధిపతి అయినటువంటి గురువు ఎలా ఉన్నాడనే దాని మీదే మీకు ధన ధన సంబంధించినటువంటి యోగం అనేటువంటిది ఏర్పడుతుంది. అయితే ఇక్కడ ఎప్పుడూ కూడా ధనాధిపతి ఒక ఎత్తు, ధనయోగాన్ని క్రియేట్ చేసేటువంటి గ్రహాలు ఎంతవరకు యాక్టివ్ అయ్యాయి. ఎలా అంటే ఇప్పుడు పైన మనకి ఒక వాల్ క్లాక్ ఉంది, బయటికి చూడడానికి ముళ్ళు తిరుగుతూ ఉంటుంది. కానీ ముళ్ళు సెకండ్స్ ముళ్ళు, హవర్స్ అండ్ మినిట్స్ ముళ్ళు తిరగడానికి వెనకాతల కొన్ని చక్రాలు ఉంటాయి. ఆ చక్రాలు ఎన్నో ఒక కొన్ని చక్రాలు తిరుగుతూ ఉంటుంటే ఇది దాని తగ్గట్టుగా తిరుగుతూ ఉంటుంది. అంటే ఏమిటి, మనకు ఒక ధనయోగం రావాలి అంటే మనము దానికి ముందు చేసిన కర్మ, పూర్వజన్మలో చేసినటువంటి కర్మ వల్ల ఈ ధనయోగం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అది ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తి మంచి బిల్డర్ అయ్యాడండి అంటే దానికి ఒక రెండు సంవత్సరాల ముందు ఆయన ఎక్సర్సైజ్ చేశాడు, ఫుడ్ తిన్నాడు, ఏవి తినకూడదు తినలేదు, దాని యొక్క శక్తి ఉంది. అంటే దాని యొక్క ప్రాక్టీస్ ఏదైతే ఆ వ్యక్తి చేశాడో, సాధన ఎలా అయితే చేశాడో అది దేవతా సాధన కావని ఇవన్నీ ఎలా ఉంటాయో ఒక యోగం ఏర్పడడానికి కూడా అలా ఉంటుంది. అయితే అది పూర్వజన్మలో చేసిన యోగం వల్ల ఒక ఎత్తు అయితే, ఇప్పుడు చేసేటువంటి సాధన మంత్ర సాధన వల్ల కూడా మనం ధనాన్ని పెంచుకోవచ్చు. అది ఎలాగా అంటే ముఖ్యంగా కుంభలగ్నం వారు ఓం స్కందాయ నమః, ఓం గౌరీదేవి అయి నమః ఈ నామస్మరణ చక్కగా మీకు పనిచేస్తుంది ఫైనాన్షియల్ గ్రోత్ అవ్వడానికి. అదేవిధంగా మీకు ఎప్పుడు కూడా ఒక యాక్టివ్ అయ్యేటువంటిది డియాక్టివ్ చేసేటువంటివి రెండు ఉంటాయి ఎప్పుడు కూడా, యాక్టివ్ అండ్ డివై అది అన్నిట్లోనూ ఉంటుంది. ఇప్పుడు ఒక స్విచ్ చేసాం, బల్బ్ వెలిగింది, స్విచ్ ఆఫ్ చేసాం, బల్బ్ ఆరిపోయింది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. అంటే యాక్టివ్ డియాక్టివ్, సృష్టి స్థితి లయ అంతే కదా. సృష్టించి సృష్టి జరిగింది, సాగడం సాగింది, స్థితి లయ అయిపోయింది. అలాగే మనకి జన్మజాతకంలో కొన్ని దానాలు ఇచ్చినట్లయితే కొన్ని అవయోగాలు పోతాయి కుంభలగ్నం వారికి. ఏమిటది అంటే బొబ్బర్లు దానంగా ఇవ్వండి. ప్రధానంగా బొబ్బర్లు, అదేవిధంగా నువ్వులు గుర్తుపెట్టుకోండి. అదేమిటంటే లగ్నాధిపతికి సంబంధించింది అంటే సంబంధించింది, ఎందుకంటే అక్కడ వ్యయాధిపతి కూడా అవుతున్నాడు కాబట్టి నువ్వులు. అలాగే మరొక్క విషయం ఏంటంటే ఇక్కడ గోధుమలు కూడా ఇవ్వాలి. ఈ మూడు రకాల దానాలు ఇచ్చినట్లయితే మీకు అవయోగం అనేటువంటి తగ్గుతుంది, యోగము అవయోగం. అలాగే ఈ అవయోగం తగ్గడానికి కొంతమందికి మరి దానం ఇవ్వలేమండి, తీసుకునేవారు లేరు, గోవుకు పెట్టాలా అని అడుగుతూ ఉంటారు. నువ్వులు పొరపాటును కూడా పెట్టకండి. నువ్వుల ప్రదేశంలో దేశీవాలి గోవులకి చక్కగా అమ్మవారి స్వరూపంగా భావిస్తూ బెల్లము తినిపించవచ్చు. అదేవిధంగా గోధుమ రవ్వ తినిపించవచ్చు, తీపి చపాతీలు తినిపించవచ్చు. ఒకవేళ గోవులు కూడా లేవు అలాంటప్పుడు ఈ మూడు పదార్థాలతో అంటే గోధుమలతోని బెల్లము కలిపి తీపి పదార్థంగా తయారు చేసి దాన్ని ప్రసాదంగా తయారు చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టి దాన్ని ఒక ఇరవై మందికో ముప్పై మందికో నలభై మందికి ఎంతో మందికి పంచవచ్చు. అది కూడా కొంతవరకు మీకు అవయోగాన్ని తొలగించేటువంటి మార్గాల్లో ఒకటి.